ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబా గారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, ఒక అపురూపమైన బంధం దగ్గర కాబోతుంది, కంటికి రెప్పలా కాపాడుకో, వారి రాకతో నీకు రాజయోగం కలుగుతుంది. నా మాటగా చెప్తున్నాను, నీ బంధాన్ని ఈ క్షణమే దగ్గర చేసుకో అని చెప్పి బాబాగారు అంటున్నారండి. చాలామంది గురువుగారి గురించి చెప్పమని అడుగుతున్నారండి. శ్రీ షిరిడి Saibaba ఆశీస్సులతో జాతకం చెప్పబడెను, ఫోన్ ద్వారా జ్యోతిషం చెప్పబడెను. గురువుగారి పేరు శివరామరాజు గారు. మీకున్నటువంటి ఎటువంటి సమస్య అయినా, వ్యాపారం, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, లక్ష్మీ శాంతి, ధనశాంతి లేకపోవుట, మీకు ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చేయబడును. ధన వశీకరణం, స్త్రీ వశీకరణం, పురుష వశీకరణం వంద శాతం చేయబడును. మీకున్నటువంటి సమస్యల్ని ఫోన్ ద్వారానే గురువు గారికి చెప్పి గురువు గారు చేసే పూజల ద్వారా ప్రతిఫలాన్ని పొందండి. మీకున్న ఎంత పెద్ద సమస్య అయినా తప్పకుండా తీరుతుంది. ఇక ఈరోజు బాబా గారు మన కోసం పంపించిన సందేశంలో ఒక అపురూపమైన బంధం దగ్గర కాబోతుంది, పొరపాటున కూడా దూరం చేసుకోవద్దు, కంటికి రెప్పలా కాపాడుకోమని చెప్తున్నారు. మరి ఎలాంటి బంధం మన దగ్గరికి రాబోతుంది, దాన్ని మన జీవితంలో మనం ఎలా గుర్తించాలో తెలుసుకోవాలి అంటే ఒక చిన్న కథ వినండి. ఒక ఊరిలో రామయ్య అనే ఒక రైతు ఉండేవాడు. అతను ధనిక కుటుంబమైనా సరే వాళ్ళు చేసే ఖర్చుల వల్ల రోజు రోజుకి వారికున్న ఆస్తి తరిగిపోయి పూట గడవడమే కష్టంగా మారిపోయింది. అయితే రామయ్యకి పెళ్లి వయసుకు వచ్చిన కూతురు కూడా ఉంది. భార్యాభర్తలు ఎప్పుడూ కూడా మనం చేసిన తప్పిదాల వల్లే ఈరోజు మన కూతురికి సంబంధాలు చూడలేకపోతున్నాం. ఎంతో పెద్ద ఇంటికి నా కూతుర్ని కోడలుగా పంపాలని ఆశ ఉన్నా కూడా వాళ్ళు అడిగే కట్న కానుకలు, మర్యాదలు చేయలేక, మనము అలాంటి సంబంధాలు చూడలేక, మన ఇంటి పిల్లని లేని ఇంటికి పంపించలేక చాలా బాధపడాల్సి వస్తుందండి అని రామయ్య భార్య రామయ్యతో అంటుంది. రామయ్య కూడా చాలా దిగులు పడుతూ ఉంటాడు. తన కూతుర్ని అపురూపంగా పెంచుకున్నాడు ఈ రోజుటి వరకు. అలాంటి కూతుర్ని ఎవరు ఏమీ లేని వారికి ఇచ్చి చెయ్యాలి అంటే బాధగా ఉంది. అలా అని తన స్థాయి కన్నా తక్కువ స్థాయి సంబంధాలు చూడలేకపోతున్నాడు. తనకన్నా ఎక్కువ స్థాయి సంబంధాలు చూస్తూ ఉంటే కట్న కానుకల విషయంలో, మర్యాదల విషయంలో, పెళ్లి ఖర్చుల విషయంలో జడుసుకోవాల్సి వస్తుంది. ఇలా ఇద్దరూ మాట్లాడుకుంటున్న సమయంలోనే రామయ్య స్నేహితుడు లింగయ్య అక్కడికి వస్తాడు. లింగయ్య బట్టల వ్యాపారం చేస్తూ ఉంటాడు. మంచి స్నేహితుడు కూడా. వారు చిన్నప్పటి నుంచి కూడా వారిద్దరి మధ్య కూడా మంచి స్నేహం ఉండడం వల్ల రామయ్య దంపతులు ఇద్దరూ కూడా ముభావంగా ఉండడం చూసి వెంటనే లింగయ్య ఇలా అడుగుతాడు, ఏంటి రామయ్య, దేని గురించి దిగులు పడుతున్నావు? చెల్లెమ్మ మొహం కూడా చాలా దిగులుగా ఉంది అంటే, తన కూతురి పెళ్లి విషయం గురించి మాట్లాడుకుంటున్నాము అని, ఏం చేయాలో అర్థం కావట్లేదు, చేతిలో చిల్లి గవ్వలేదు అని చెప్పి దిగులు పడిపోతూ ఉంటాడు. అప్పుడు లింగయ్య వెంటనే, నీకు మంచి బుద్ధిమంతుడైన అబ్బాయి దొరికితే ఇచ్చి పెళ్లి చేసేయ్, కులం కన్నా గుణం గొప్పది, అలాగే డబ్బు కన్నా కూడా బాగా బుద్ధిమంతుడు అయితే చాలా మంచిది. ఏ అలవాటు లేని వ్యక్తి ఒక వ్యక్తి నాకు తెలుసు, ఆ అబ్బాయికి ఎవరూ లేరు, కానీ చాలా బుద్ధిమంతుడు, చాలా మర్యాదస్తుడు, పెద్దవారితో ఎలా మాట్లాడాలి, ఎక్కడ ఎలా ప్రవర్తించాలనేది చాలా బాగా తెలిసిన వ్యక్తి, అలాగే డబ్బు విషయంలో కూడా జాగ్రత్తపరుడు. అలాంటి వ్యక్తి ఒకతను ఉన్నాడు, అతనికి నువ్వు ఇచ్చి చేస్తాను అంటే అతని వివరాలు నీకు చెప్తాను అంటాడు. రామయ్య, నువ్వు చెప్పినట్టుగానే బుద్ధి గుణం అనేవి ముఖ్యమైనవే కాబట్టి అలాంటి వారు ఉన్నారంటున్నావు కదా, నువ్వు చెప్తున్నావు కదా, ఆలోచించాల్సింది ఏముంది, ఎవరో చెప్పమని అడిగితే లింగయ్య అప్పుడు ఇలా చెప్తాడు. నా దగ్గర కొట్టులో పనిచేస్తున్న ఒక అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయి పేరు అశోక్, చాలా బుద్ధిమంతుడు, కాకపోతే అనాథ. కానీ వ్యాపారం ఎలా చేయాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా డబ్బు సంపాదించుకోవాలి, సంపాదించిన డబ్బుని ఎలా పొదుపుగా వాడుకోవాలి, ప్రతి విషయంలో కూడా నువ్వు దేని గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు అని చెప్తాడు. వెంటనే రామయ్య, అదేంటి అనాథ అంటున్నావు, ఏ కులమో ఏంటో, ఎలాంటి వారో, నా కూతుర్ని ఎలా ఇవ్వను అంటే, ఇప్పుడే చెప్పాను కదా కులం కన్నా గుణం గొప్పదని, మళ్ళీ అలా మాట్లాడతావేంటి రామయ్య అని అడుగుతాడు లింగయ్య. అవును అని చెప్పి మళ్ళీ కొద్దిగా స్థిమితపడి, సరే తల్లిదండ్రులు లేరు అంటున్నావు, బాగానే గుణవంతుడు అంటున్నావు, నువ్వు చాలా రోజులుగా చూస్తున్నా అంటున్నావు, అయినా కూడా ఎందుకో కొద్దిగా సంశయంగా ఉంది, ఎవరూ లేని వారితో మనం ఎలా అని చెప్పి అంటాడు రామయ్య. అప్పుడు అత్తలేని కోడలు ఉత్తమురాలు అంటారు కదా, నీ కూతురు బాగా సుఖపడుతుంది, అత్తపోరు కానీ మేరే ఇబ్బందులు కానీ ఏవీ ఉండవు, అబ్బాయి చాలా గుణవంతుడు, బుద్ధిమంతుడు, మర్యాదస్తుడు కూడా, అలాంటి అబ్బాయికి ఇచ్చి చేస్తే నీ కూతురు సుఖపడుతుంది అని చెప్పడంతో రామయ్య సరే అంటాడు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఒకసారి అబ్బాయితో మాట్లాడు, అప్పుడు నీకు పూర్తిగా వివరం అర్థమవుతుంది, నేను చెప్పిన దాంట్లో కొంచెం కూడా సందేహం అనేది నీకు ఉండదు, నేను చెప్పిందంతా నిజమని తెలుస్తుంది అని చెప్పి అంటాడు లింగయ్య. సరే అని చెప్పి వెంటనే లింగయ్య కొట్టు దగ్గరికి రామయ్య లింగయ్య ఇద్దరూ కలిసి వెళ్తారు. ఈ మాటలన్నీ లోపల ఉండి రామయ్య కూతురు వింటుంది. కొట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ సమయానికే షాప్లో జనాలు ఉంటారు. అయితే తన కూతురితో వచ్చిన ఒక రైతుకి బట్టలు చూపిస్తూ ఉంటాడు అశోక్. అతనితో ఇలా చెప్తూ ఉంటాడు, ఈ బట్టలు తీసుకోండి, చాలా బాగుంటాయి, మీ అమ్మాయి మహారాణిలా కనిపిస్తుంది పెళ్లిలో అని చెప్పి. అప్పుడు ఆ రైతు, ఎంత ఖర్చైనా పర్వాలేదు, నా కూతురికి చాలా మంచి రకమైన పట్టు చీరల్ని తీసి చూపించమని అడుగుతాడు. అప్పుడు ఆ కూతురేమో, ఎందుకు నాన్న, ఇప్పటికే నా పెళ్లి కోసం చాలా డబ్బులు ఖర్చు పెట్టావు, మళ్ళీ ఇప్పుడు ఖరీదైన పట్టు చీరలు తీయమంటున్నావు, ఇంత ఖర్చు అవసరమా చెప్పు, నేను రేపు వెళ్ళిపోతే నిన్ను చూసుకునేది ఎవరు, నువ్వు ఈ అప్పులన్నీ ఎలా తీరుస్తావు, చాలా కష్టపడాల్సి వస్తుంది అని కూతురు అంటే ఆ తండ్రి అంటాడు, నా కూతురు అందంగా కనిపించకూడదా ఏంటి పెళ్లిలో, నువ్వు అలా అంటావేంటమ్మా, ఎంత ఖర్చైనా పర్వాలేదు నేను చూసుకుంటానంటున్నాను కదా అని చెప్పి తండ్రి సర్ది చెప్పబోతూ ఉంటే అప్పుడు అశోక్ ఇలా అంటాడు, ఖరీదైన బట్టలు వేసుకుంటేనే అందంగా కనిపించరండి, మన మనసు మన మంచితనం వల్ల మనం ఇంకా అందంగా కనిపిస్తాం. ఒక్కరోజు వేసుకునే బట్టలకి తనకి మనసుకి నచ్చిన బట్టలు వేసుకుంటే ఇంకా అందంగా కనిపిస్తుంది, అంతేకాని ఖరీదు ఎక్కువ పెట్టడం వల్ల మాత్రమే తను అందంగా కనిపించదు అని చెప్పి చెప్తాడు. ఆ మాటలు విన్న రామయ్య లింగయ్య, చూసావా నేను చెప్పిన దాంట్లో ఏదైనా సందేహం ఉందా అంటే, లేదు లేదు, నువ్వు చెప్పిన తర్వాత నేను ఆలోచించాల్సిన అవసరమే లేదు, కానీ కూతురు పెళ్ళి అంటే కొంత కంగారు ఉంటుంది కదా, ఆ అబ్బాయిని చూద్దామని వచ్చాను, ఇక పెళ్లి ఖాయమైనట్టే అని చెప్పి అంటాడు. వెంటనే అశోక్ని పిలిచి, నీకు ఒక సంబంధం చూశాను, అమ్మాయి ఎవరో కాదు, మంచి గుణవంతురాలు, అందంగా కూడా ఉంటుంది, నువ్వు ఇప్పుడే వెళ్ళి చూసుకోవచ్చు, నా స్నేహితుడి కూతురే అని చెప్పి అంటే, నాకు ఎవరూ లేరు కదండి, నాకు పిల్లనివ్వడానికి ఒప్పుకున్నారు అంటే మీరు చాలా గొప్పవారు అని చెప్పి రామయ్య కాళ్ళ మీద పడతాడు అశోక్. వెంటనే అశోక్ని తీసుకుని ఇంటికి వెళ్ళి తన కూతుర్ని కూడా చూపిస్తాడు, కూతురికి కూడా అశోక్ని చూపిస్తాడు. అయితే పెళ్లి ఖాయం చేసుకున్న తర్వాత అశోక్ తన కాబోయే భార్యతో, మనం ఉండబోయే ఇంటికి కొద్దిగా నేను రిపేర్ చేయించాలి అనుకుంటున్నాను, దానికి కొన్ని కొన్ని మార్పులు చేర్పులు చేయాల్సి ఉంది, ఇక మీదట అక్కడే ఉండబోతున్నావు కాబట్టి నువ్వు వచ్చి ఏం మార్పులు చేయాలో చెప్తే నేను దానికి తగ్గట్టుగా చేపిస్తాను అని చెప్పి కాబోయే భార్యతో అంటాడు. అలాగే నేను వచ్చి చూస్తాను అని చెప్పి తన దగ్గర ఉన్న ఖరీదైన పట్టు చీరల్లో నుండి ఒక పట్టు చీర తీసుకుని వెళ్ళి అశోక్ చెప్పినటువంటి ఆ ఇంటి దగ్గరికి బయలుదేరుతుంది. అశోక్ ఇన్ని రోజులు కష్టపడి సంపాదించిన డబ్బంతా కూడబెట్టుకొని ఆ పాత ఇంటిని కొంటాడు. ఎందుకంటే తన దగ్గర ఉన్న డబ్బుతో ఆ పాత ఇల్లు మాత్రమే కొనగలిగాడు. అంతేకాదు ఆ పాత ఇంటికి కొద్దిగా మార్పులు చేర్పులు చేసుకొని పెళ్లి చేసుకున్న తర్వాత భార్యతో కలిసి అక్కడ ఉండాలి అనేది అతని ఉద్దేశం అన్నమాట. అయితే అక్కడికి బయలుదేరిన తర్వాత కానీ రామయ్య కూతురికి అసలు తను ఎలాంటి ప్రదేశంలో ఉండబోతుంది అనేది తెలియదనమాట. తను డబ్బు లేనివాడు, అనాథ, చిన్న కొట్టులో పనిచేస్తున్నాడన్న విషయం తెలిసినా కూడా అలాంటి చిన్న వీధిలోకి వెళ్ళి ఆ ఇంట్లోకి వెళ్ళేసరికి మొత్తం మట్టి గోడలు, కిందంతా మసి, పైనంతా బూజు, అలా ఉండేసరికి తను కట్టుకున్న పట్టు చీరకి మట్టి అంటుతుంది. అది ఒక్కసారిగా చూసేసరికి తను తట్టుకోలేకపోతుంది. తను పెరిగినటువంటి బంగళాకి అసలు ఈ ఇంటికి ఏమాత్రం పొంతనే లేదు. ఇక మీదట జీవితాంతం నేను ఈ ఇంట్లో ఉండాలా, నా జీవితం అంతా ఈ ఇంట్లో గడిచిపోతుందా అని ఒక్కసారిగా ఆ అమ్మాయికి తెలిసొచ్చేసరికి బోరున ఏడుస్తుంది. అలా ఏడ్చేసరికి అశోక్ కంగారుగా వచ్చి, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది అని చెప్పి కంగారుగా అడుగుతాడు. అప్పుడు ఆ అమ్మాయి ఇలా అంటుంది, నా చీరకి మట్టి అంటుకుంది, ఇక్కడంతా మసి ఉందని. చీరకి మట్టి అంటుకుందని ఏడుస్తున్నావా, అసలు నువ్వు ఏమంటున్నావో అర్థమవుతుందా? ఇక మీదట మనిద్దరం కలిసి ఉండాల్సింది ఈ ఇంట్లోనే, అయినా మట్టి అంటుకుందని చెప్పి ఎవరైనా ఏడుస్తారా చెప్పు అని చెప్పి అనగానే తనకి అస్సలు తట్టుకోలేకపోతుంది. వెంటనే అశోక్తో ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఏడుస్తూ ఇంటికి వచ్చేస్తుంది. ఏడుస్తూ వచ్చిన కూతుర్ని చూసి రామయ్య అతని భార్య కంగారు పడతారు. వెంటనే ఏమైందమ్మా అంటే, ఆ ఇల్లు చాలా పాతది, పెంకుటిల్లు, చాలా చిన్నది, వీధి కూడా చాలా ఇరుకుగా ఉంది, అలాంటి ప్రదేశంలో నేను ఉండలేను అంటే, ఇంత పెద్ద బంగళాలో పెరిగిన పిల్ల అలాంటి చోటు చూసి భయపడింది, నేను నా కూతుర్ని మంచి ఇంట్లోనే ఇస్తాను అని చెప్పి సంబంధాన్ని అక్కడితో రద్దు చేసుకుంటాడు రామయ్య. తన కూతురికి వేరే మంచి సంబంధం చూసి చెయ్యాలి అనుకుంటున్నాను అని లింగయ్యతో చెప్తాడు. ఆ మాట చెప్పగానే లింగయ్య బాధపడతాడు, ఇంత మంచి వ్యక్తిని కాదనుకుంటున్నారు అనేసి. ఆ సమయంలోనే ఒక రైతు తన కూతురి కోసం పెళ్లి బట్టలు తీసుకుని వెళ్తాడు కదా, మళ్ళీ ఆ రైతు తన కూతుర్ని తీసుకుని షాప్కి వస్తాడు. మా పెళ్ళి క్యాన్సిల్ అయ్యింది, ఈ బట్టలు ఇప్పుడు మాకు అనవసరం, వీటిని తీసుకుని మాకు తిరిగి డబ్బివ్వమని తండ్రి కూతురు అడుగుతారు. అప్పుడు అశోక్ ఇలా చెప్తాడు, మేము బట్టలు రిటర్న్ తీసుకోవడం అనేది ఉండదు, అంటే మేము డబ్బులు తిరిగి ఇవ్వడం అనేది కుదరదు, మీ పెళ్ళి ఎందుకు రద్దయిందో మాకైతే తెలియదు, కానీ వీటినైతే తిరిగి తీసుకోవడం కుదరదు, కావాలంటే ఒకసారి మా ఓనర్తో కూడా మాట్లాడండి అని చెప్తాడు. రైతు వెళ్ళి ఓనర్ని కూడా అడిగితే, మీ కూతురు పెళ్ళి దేనివల్ల రద్దయిందో నాకైతే తెలియదు, కానీ పెద్ద ఆయన నీకు ఒక మంచి ఇల్లరికం అల్లుడిని ఇప్పుడే చూపిస్తాను, నీ కూతురికి అంతకు మించిన గుణవంతుడిని అదృష్టవంతుడిని నువ్వు తీసుకురాలేవు, నా మాట విని నువ్వు ఇల్లరికం అల్లుడికి ఒప్పుకుంటాను అంటే ఆ వ్యక్తిని ఇప్పుడే చూపిస్తాను అని చెప్పి అంటాడు. ఇల్లరికం అల్లుడా, నా కూతురికి సంబంధాలు అయితే చూస్తున్నాను కానీ అయ్యా ఇల్లరికం కావాలని ఎప్పుడూ అనుకోలేదు, కానీ మీరు ఇంతగా చెప్తున్నారు కదా, అలాంటి మంచి వ్యక్తి ఉంటే నా కూతుర్ని ఇవ్వడానికి నేను సంతోషంగా ఒప్పుకుంటాను, ఎవరా అని చెప్పి అడిగితే అశోక్ని చూపించి, నువ్వు ఇంతకు ముందే ఇతనితో మాట్లాడావు కదా, చాలా మంచి వ్యక్తి, మంచి మాట చెప్తున్నాడు అని ఇంతకు ముందు కూడా అన్నావు కదా, ఇతనే, ఇతన్ని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని చెప్పి ఆ రైతు కూతుర్ని కూడా అప్పుడే అడుగుతాడు లింగయ్య. ఆ అమ్మాయి కూడా అశోక్తో ఇంతకు ముందే మాట్లాడి ఉండడం, అతని మంచితనం దగ్గర ఉండి చూడడం వలన వెంటనే ఒప్పుకుంటుంది. ఆ రైతు కూడా నా కూతురు నాతో పాటే ఉంటుంది, అలాగే నా అల్లుడు కూడా నా ఇంట్లోనే నా కొడుకుగా ఉంటాడంటే ఇంతకు మించిన అదృష్టం నాకు ఏముంటుంది, నా కూతురు అల్లుడు నా దగ్గరే ఉంటారు, నాకు ఎప్పుడూ వాళ్ళు దూరం అవుతారన్న బాధ ఉండదు, అలాగే అతను అల్లుడిగా కాదు నా కొడుకుగా ఉంటాడు అనే నమ్మకం నాకుంది, అంత మంచి వ్యక్తిని నాకు అల్లుడిని చేసుకోమని సలహా ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్పి వెంటనే ఆ క్షణమే నిశ్చితార్థం అదే షాపులో చేసుకుంటారు. ఒక వారం రోజుల తర్వాత పెళ్లి ముహూర్తం నిర్ణయించుకొని పెళ్లి చేసుకుని అశోకు ఆ రైతు కూతురుతో చాలా సంతోషంగా ఉంటాడు. రైతు కూడా చాలా ఆనందంగా ఉంటాడు.
ఇటుపక్క లింగయ్య కూడా అశోక్కి ఒక మంచి అమ్మాయి దొరికినందుకు చాలా సంతోషిస్తాడు. ఇకపోతే రామయ్య కూతురికి మాత్రం సంబంధాలు సంవత్సరాల తరబడి చూస్తూనే ఉంటారు. ఏ సంబంధం కుదరక, ఆస్తిపాస్తులు ఎక్కువ ఉన్నవారు డబ్బు లేని ఆ అమ్మాయిని చేసుకోవడానికి ఇష్టపడక, లేదా డబ్బు లేని వారైనా గుణవంతులైన వారిని చూస్తే అలాంటి ప్రదేశంలో కూతురు ఉండను అని చెప్పి మంకు పట్టడం వల్ల ఏ సంబంధము కుదరక ఇంట్లోనే కూతురు అలా ఒంటరిగా మిగిలిపోయి కుమిలిపోతూ ఉండడాన్ని చూసి రామయ్య ఇంకా దిగులు పెట్టుకొని ఇంకా కుమిలిపోతూ ఉన్నాడు. ఈ కథ ద్వారా బాబాగారు మనకి చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, అశోక్ లాంటి మంచి వ్యక్తిని ఎన్ని కోట్లు పెట్టినా కూడా మనము దక్కించుకోలేము. కానీ కేవలం అలాంటి ప్రదేశంలో ఉండలేను, నా జీవితం అంతా ఎప్పుడూ ఇలాగే ఉండిపోతుంది, ఇక్కడే ఆగిపోతుందన్న ఒకే ఒక్క ఆలోచనతో ఆ అమ్మాయి ఆ వ్యక్తిని దూరం చేసుకుంది. కానీ అశోక్ ఆ తర్వాత చాలా డబ్బు సంపాదిస్తాడు కదా, తనతో పాటుగా తోడుగా ఉంటే మేము జీవితంలో చాలా డబ్బు సంపాదించి ఎదుగుతాం కదా, ఇంతటి మంచి వ్యక్తిని ఎన్ని కోట్లు ఇచ్చినా కొనలేం కదా అనే విషయాన్ని ఆ క్షణం వాళ్ళు గ్రహించలేకపోయారు. కాబట్టి మన జీవితంలో ఎలాంటి బంధం వచ్చినా కూడా పొరపాటున కూడా మనం అపోహలతో అధైర్యపడి దూరం చేసుకోవద్దు. అదే మనకి దేవుడు మన దాకా పంపించిన బంధాన్ని మనం కాలదన్నుకుంటే అలాంటి బంధాన్ని మనం జీవితంలో పొందలేము. కాబట్టి ఎవరు మీకు జీవితంలో ఏ రకంగా ఎదురుపడినా కూడా వారిని మీ జీవితంలోకి సాదరంగా ఆహ్వానించండి. అంతేకాదు, వారితో జీవితం బాగుండడానికి మీ ప్రయత్నం అనేది మీరు ఎప్పుడూ చేస్తూ ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.